మిత్రులారా, ఇప్పటిదాకా మన మిత్రులు మాట్లాడింది అది రోగ లక్షణం. రోగం ఏందో వివరిస్తాను. బుద్ధుడు ఏం చెప్పిండంటే 4 noble truths of Buddha. ముందు దుఃఖ సత్య. ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు దుఃఖమైంది, దుఃఖ సముదాయ సత్య దేనివల్ల వచ్చింది అది, రోగ లక్షణమైంది, రోగమైంది. దుఃఖ నిరోధ సత్య దేనికి ఏ మందుకు చేస్తుంది, మార్గ సత్య ప్రిస్క్రిప్షన్. ఈ నాలుగు ఉండాలి. ఇప్పుడు మనం పోయేటప్పుడే అనుకొని పోదాం ఇక్కడ నుంచి. కార్పొరేట్ కంపెనీలు, ఇండియాలో డెమోక్రసీ లేదు, అమెరికాలో డెమోక్రసీ లేదు. వాడు మనమేమో లార్జెస్ట్ అంటున్నాం, వాడు గ్రేటెస్ట్ అంటున్నాడు. అక్కడ ఉందంతా కార్పొరేట్ పరిపాలన, కార్పొరేటోక్రసీ అంటారు. కార్పొరేటోక్రసీ అంటే క్లెప్టోక్రసీ. క్లెప్టోక్రసీ అంటే రూల్ బై థీవ్స్, దొంగలే ఉంటారు పరిపాలన, చోరతంత్రమే, జనతంత్రం కాదు. అక్కడైనా ఇక్కడైనా. ఇంగ్లాండ్లో కూడా అదే కార్పొరేటోక్రసీ. వాళ్ళు మన దేశంలో చేనేత కార్మికుల చేతులు ఇరగొట్టారు, మగ్గాలు ఇరగొట్టారు. విలియం బెంటింగ్ 1834లో ఇండియాకు వచ్చినప్పుడు చేనేత కార్మికులు మలమల మాడి చచ్చిపోతుంటే వాళ్ళ చేనేత కార్మికుల కలేబరాలన్నీ మైదానాలు నిండితే ఆయన ఇంగ్లీష్లో చెప్పిండు, the cotton weavers of the bones of cotton weavers are bleaching the plains of India. Cotton weavers ఎముకలు తెల్ల మైదానాలు తెల్లబడి బ్లీచింగ్ పౌడర్లా చల్లినాయి. ఇక్కడనే కాదు, ఇంగ్లాండ్లో కూడా లుడ్డైట్ మూమెంట్ వచ్చింది. అక్కడ కూడా చేనేత కార్మికులను చంపేశారు. ఇండియాలోనే కాదు, ఇంగ్లాండ్లో కూడా చంపారు. లుడ్డైట్ మూమెంట్ అదే, LUD Lud, Chartist movement, Luddite movement వచ్చినాయి ఇంగ్లాండ్లో. ఇండస్ట్రియల్ రెవల్యూషన్ వచ్చినాకనే వచ్చింది. ఇండస్ట్రియల్ రెవల్యూషనే మానవ జాతికి శత్రువు అది. ఇప్పుడు ఇంత వేడి పెరిగిందంటే పారిశ్రామిక విప్లవం వచ్చినాకనే. బొగ్గు కాల్చి, పెట్రోల్ కాల్చి, డీజిల్ కాల్చి, గ్యాస్ కాల్చి, ఫాసిల్ ఫ్యూయల్స్ తగలబెట్టి కార్పొరేట్ వర్క్ ఎవడు ఎటుందన రాని. కార్ల్ మార్క్స్ ఏం చెప్పిండంటే, ఈ కంపెనీల పెట్టుబడిదారుల ఆకలి ఎట్లుంటుందంటే, they have wolf hunger for profits. తొడేల ఆకలి ఎన్నడూ చల్లారదు, అన్సాషియబుల్, చల్లారనే చల్లారదు. అందుకని మానవ జాతిని మొత్తం నాశనం చేస్తుంది కూడా సిద్ధపడిపోతుంది. ఏం జరిగింది? రెడ్ ఇండియన్స్ అందరూ చంపారు కదా అమెరికా పోయి. ఎందుకంటే అక్కడ వనరులన్నీ కావాలి, మొత్తం రెడ్ ఇండియన్స్ చంపేసి. ఆఫ్రికా పోయి నీగ్రోలందరినీ తీసుకొని పోయి చెట్టు కట్టేసి చంపినారు. వాళ్ళని కట్టేసి అమెరికా తీసుకొని పోయి స్లేవ్ ట్రేడ్ కూడా చేసిండ్రు. ఆస్ట్రేలియా పోయి బుష్మెన్ బూడిద రంగు ఉంటారు వాళ్ళు. 4 major race, Caucasoid race, Mongoloid race, Negroid race, Australoid race. Australoid race మొత్తం జెనసైడ్, అంటే జీన్స్ కూడా లేకుండా చంపారు. వాడు పోయి this country, this continent is terra nullius అన్నాడు. అంటే నోబడి లివ్డ్ here, మనుషులే లేరు ఇక్కడ అన్నాడు.
కానీ మొన్న మాబో అనేట ఆయన కోర్టుకు రుజువు చేసి చూపించాడు, our race existed here for 80,000 years. తప్పనిసరిగా ఒప్పుకోవాల్సి వచ్చింది. ఒప్పుకుంటే తెల్లతోళ్ళు ఏమన్నారు? Oh, we are our forefathers indulged in genocide, we are sorry అన్నారు. అంటే వాళ్ళ కార్పొరేట్లకు ఎంత ఉంటుందంటే ఆకలి, మా జాతిని జాతిని చంపేస్తారు. ఇప్పుడు మన దగ్గర కూడా ఏముంది? చెంచులు, గోండులు, కోయలు, కొండరెడ్లు, అవసరం వాళ్ళకు సంతాళ్ళు, బిల్లులు, సవర్లు, జాతాపులు ఎవరు లెక్కనే లేదు. నార్త్ ఈస్ట్కి పోతే అక్కడ కూడా చంపేస్తారు. వాళ్ళు మంగోలాయిడ్ ట్రైబ్, వాళ్ళు బర్మా నుంచి వచ్చినట్టు, కానీ పట్టించుకునే వాళ్ళే లేరు వాళ్ళు. ఇక్కడ కూడా అంతే, చంపేయడమే చంపేయడం. మొట్టమొదటి నుంచి ఇంగ్లీష్ వాళ్ళు ముందు హిమాలయాస్లో చెట్లను కొట్టేసింది. ఎందుకంటే వాడు ఇక్కడ నుంచి పత్తి తీసుకొని పోవాలంటే, నీళ్ళు మందు తీసుకొని పోవాలంటే రైలు మార్గాలు వేయాలి, రైలు మార్గాలు చెట్లు కొట్టేయాలి. ప్రభుత్వాలు అప్పటి నుంచి ఐఎఫ్ఎస్ పెట్టింది, ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ పెట్టిందే చెట్లు కొట్టడానికి. ఇప్పుడు కూడా అంత చెట్లు కొట్టేస్తున్నారు. మన దగ్గర కూడా చెట్లు కొట్టేసింది. చెట్లు కొట్టి కింద స్లీపర్స్గా పరవాలి, తీసుకొని పోవాలి, వాళ్ళ దేశం తీసుకొని పోయి చేసి అప్పటి నుంచి ఇప్పటిదాకా. అందుకనే పెద్ద పెద్ద పోరాటాలు జరిగినాయి దేశంలో. మన దేశ బిర్సా ముండా చాలా పెద్ద పోరాటం జార్ఖండ్లో. జార్ అంటే అడవి, జార్వాస్. అవును. అయితే మన దగ్గర గోండుల మీద ఎన్ని అరాచకాలు జరిగినాయి. 1860లో నిర్మల్లో ఇప్పటికీ అది ఉంది, మేము స్తూపం కట్టించినాం, గద్దరు మేమంతా పోయినాం కట్టించినాము, మల్లారెడ్డి అడ్వకేట్ ఉన్నాడు కట్టించినాం. ఆడ 1000 మంది గోండులను ఉద్దేశం, 1000 ఊర్ల మర్రి, 1000 మంది గోండులను, 400 మంది రోహిల్లా ముస్లింలను 1860లో. అది అంటే ఈయన కంటే, బిర్సా ముండా కంటే 40 ఏళ్ళ ముందు, జలియన్ వాలాబాగ్ కంటే పెద్దది. అంతమందిని వృద్ధిస్తున్నారంటే గోండులు ఎటువంటి పోరాటం, తర్వాత కొమరం భీం మీద ఎటువంటి పోరాటం, చెంచుల ఎంత పెద్ద పోరాటం, అటుపక్క ఇటుపక్క, అటుపక్క ఎక్కువ చచ్చిపోయారు కర్నూలు గుంటూరు జిల్లాలో చెంచు అందరి మీద అరాచకాలే. బ్రిటిష్ ప్రభుత్వం వాళ్ళ వారసులే వీళ్ళు, ఏం తేడా లేదు. ఇప్పుడున్న ప్రభుత్వాలు అది కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, ఎవరైనా కావచ్చు, వాళ్ళ నుంచి తెచ్చుకున్న వాళ్ళే వీళ్ళు, కార్పొరేట్ చేతుల్లోనే ఉంటారు. ఇప్పుడు మన దేశాన్ని పరిపాలిస్తుంది కూడా మొన్నటిదాకా 1947 దాకా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, ఇప్పుడు అమెరికన్ ఈస్ట్ ఇండియా కంపెనీ పరిపాలన చేస్తుంది. ఏం తేడా లేదు. వాళ్ళ చెప్పు చేతుల్లోనే ఆదాని అంబానీ ఉన్నారు, ఆదాని అంబానీ చెప్పు చేతుల్లో మోదీ ఉన్నాడు, మోదీ చెప్పు చేతుల్లో మన ముఖ్యమంత్రి ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అన్ని పార్టీలు ఉన్నాయి. వాళ్ళు అన్ని పార్టీలను వాళ్ళు కంట్రోల్ చేస్తారు. వాళ్ళు ఇక్కడ నుంచి యురేనియం మేము చూసినాం నల్లమల్ల uranium corporation of India limited వాళ్ళు మొత్తం యురేనియం తీసుకుని అది అమెరికాకి ఎక్స్పోర్ట్ చేయాలి. అక్కడ అమెరికాలో తవ్వకాలు ఆపేసింది, మైనింగ్ జనం ఆందోళన చేస్తారు, అక్కడ ఆపేసింది. ఇక్కడ నుంచి తీసుకొని పోవాలి. పోతే ఏమవుతుంది? కృష్ణానదిలో మనుషులు బతుకుతారా? మొత్తం కృష్ణానది రేడియో అణుధార్మిక శక్తితోటి మొత్తం కృష్ణానది పొల్యూట్ అయిపోతుంది. ఇప్పటికే మూసీలో పర్మిసిబుల్ లెవెల్స్ కంటే తక్కువ, కొంచెం తక్కువగా యురేనియం అవశేషాలు ఉన్నాయి దాంట్లో. రేపు అవి తవ్వితే ఏమో, పాపం you Sambasivarao కూడా వచ్చిండు, అంత తిరిగి పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తే వచ్చింది, ఆగిపోయింది అది. కానీ మళ్ళీ ఎప్పుడైనా జరగచ్చు అది.
డీబీర్స్ కంపెనీ అమెరికన్ వాడు డైమండ్స్ కోసం పెద్ద చేసి డీబీర్స్ కంపెనీ వ్యతిరేకంగా, యూసీఎల్ఏమో ఇండియాదే, దాని వ్యతిరేకంగా పెద్ద పెద్ద పోరాటాలు వచ్చినాయి. అట్లయితే ఆగిపోయినాయి కానీ సరిపోదు ఆ పోరాటం, ఇంకా చంపుతూనే పోతున్నారు. దీనికోసం అందరిని కూడగట్టాలి. ఈ ఒక్కటి నేను అప్పటికంటే ఇప్పుడు అధ్వానంగా ఉన్నది. చెంచులు గోండులు పోరాటం చేస్తుంటే నిజాం కూడా బాధ అనిపించింది. ఏమంటారు పిలిచిండు, ఆయన ఆస్ట్రియన్ రాయల్ ఫ్యామిలీ ఆస్ట్రియా, కానీ ఆయన భార్య ఎలిజబెత్ పెట్టి లండన్లో ఆంథ్రోపాలజీ ప్రొఫెసర్స్ వాళ్ళిద్దరు ఇక్కడికి వచ్చారు. వచ్చి 3 ఏళ్ళు చెంచు ఏరియాలో తిరిగారు, 3 ఏళ్ళు గోండు ఏరియాలో తిరిగారు. అంతకుముందు నేపాల్ రాజు పిలిస్తే హిమాలయన్ ట్రైబ్స్ పుస్తకం రాసింది, the aboriginal tribes of India the Chenchus అద్భుతంగా రాసింది. అట్లనే గోండుల మీద the Raja Gonds of Adilabad ఆయన రికమెండ్ చేస్తే ఆ రోజుల్లో పర్లేదు పర్లేదు ఇట్లా పెట్టేయండి పెట్టేయండి పెట్టేస్తే అయిపో. ఆ రోజుల్లో నిజాం చెప్తే, నిజాం హేమండార్ఫ్ చెప్తే 1,08,000 ఎకరాలు చెంచు రిజర్వ్ అని ఇచ్చిండు నిజాం. తర్వాత ఏమైంది, అన్ని ప్రభుత్వాలు వచ్చి లాగేసుకుంది. నిజాం కూడా ఇచ్చింది 1942లో ఫిబ్రవరి 12 నాడు. క్రాఫ్ట్ అనే అతను director general of land revenue నిజాంకు రేమండార్ఫ్ చెప్తే ఇచ్చింది. ఇప్పుడు ఏమి లేవు. ఆఖరి టైగర్ ఫారెస్ట్, టైగర్ రిజర్వ్ పెడితే కూడా భూములు దాని చట్టం ప్రకారం చేయలేదు, జీవో లేనే లేదు, సరిగ్గా లేనే లేదు. అది దానికి చట్టం పాస్ చేయాలి అసెంబ్లీలో, అసెంబ్లీలో చట్టమే పాస్ చేయలేదు. టైగర్ పేరు మీద మనుషులందరూ చంపేస్తున్నారు దేశమంతా ఆదివాసులు. టైగర్ రిజర్వ్ వచ్చిందంటే అర్థం ఆదివాసులు చచ్చిపోతారు. ఆదివాసుల కంటే కూడా మనుషుల కంటే టైగరే ముఖ్యమైపోయింది. ప్రభుత్వాలే పుల్లు కదా, నరభక్షకులు కదా ప్రభుత్వాలు. ఈ ఇట్లా అయిపోతే ఏమైపోతుంది? ఇప్పుడు ఏమంటారు, ఆఖరికి గోండులను చూసి అద్భుతంగా రాశాడు. భూమి మీద నడిచే దేవతలు ఎవరన్నా అంటే గోండులు. ఒక్క అబద్ధం చెప్పరు, తప్పు పని చేయరు, మోసం చేయరు, చదువుకోరు కూడా. ఎందుకు చదువుకోరంటే ఆయన చెప్పారు, Gond is one who cannot count beyond 5. మాకెందుకంటే 6 7, మాకు అన్ని లేవు, దేవుడు అన్ని వేయలేదు, మేము ఎవరిని మోసం చేసేది లేదు, ఎవరి రెక్కల కష్టం మాకొద్దు, మాకొద్దండి, మేము చదువుకోండి. అందుకనే వాళ్ళని చూసినాక నిజాం చెప్తే కేస్లాపూర్ నాగోబా జాతర అవుతుంది. అక్కడ ఏమంటారు, దర్బారు ఉండేది, కలెక్టర్ చేతులు కట్టుకొని నిల్చోవాలి, అందరు జనం గోండులను చూస్తారు. గోండులు అక్కడ సమస్యలు అక్కడికక్కడ పరిష్కారం చేసేది. ఆయన భార్య ఆయన పోయేది, వాళ్ళిద్దరు తిరిగి ఆమె అప్పటికే 60,000 రూపాయలు, 60,000 రూపాయలు అంటే ఇప్పుడు 6 కోట్లు కావచ్చు. సినిమా మూవీ కెమెరా తీసుకొచ్చి మొత్తం ఇప్పటికి నెట్లు కొడుతూ ఉంటాయి. ఆమె తీసిన ఆదిలాబాద్ అన్ని ఫోటోలు ఉన్నాయి, 1941-42లో వీడియోలు ఉన్నాయి. వాళ్ళు తీసి వాళ్ళు ఎంత ఇంప్రెస్ అయినట్టు గోండులతోటి, మేము చచ్చిపోతే మా శవాల్ని మార్రావాయిలో పాతి పెట్టాలన్నారు. మొండ్రా కనకరాజు ఉంటుండే, లండన్ నుంచి తీసుకొచ్చిండు వాళ్ళ అబ్బాయి, అంటే అవశేషాలు తెచ్చిండు. మొత్తం శవం తేవడం కష్టం కాబట్టి పెట్టి, అదేవిధంగా అంతకంటే ముందు చనిపోయిన హేమండార్ఫ్ అక్కడ సమాధులు ఉన్నాయి. అక్కడ కనకరాజు మొన్న గుస్సాడి డ్యామ్ చచ్చిపోయిండు, మొన్న పద్మశ్రీ వచ్చింది. ఆ పక్కనే ఇంటి పక్కనే ఉంటాయి. మనం ఏమో తెలుసుకుంటలేము అక్కడ ఏం జరుగుతుంది అనేది. దేవతలు వాళ్ళని చెప్పిండు ఆయన. పాపం వాళ్ళిద్దరు ఇద్దరు ఆంథ్రోపాలజీ ప్రొఫెసర్స్, కానీ బతకనిచ్చారు. ఆ తర్వాత ఏమైంది, ఎన్ని పోరాటాలు. మళ్ళీ 1941లో మళ్ళీ వచ్చారు. మళ్ళా ఈ ఇంద్రవెల్లి ఫైరింగ్ తర్వాత మళ్ళీ వచ్చారు వాళ్ళిద్దరు. వచ్చి పాపం అన్ని తిరిగి ఎందుకు ఇంద్రవెల్లి పోరాటాలు ఎందుకు జరిగినాయి అనేది వాళ్ళు మళ్ళా మళ్ళా వాళ్ళకి ఇష్టమైన ప్రదేశం ఏమంటారు అదే. కానీ ఆ తర్వాత వాళ్ళు చెప్పిన ఏవి అమలు కాలేదు, అన్ని లాక్కుంటూ పోతూనే ఉన్నారు. అందుకనే ఆ రోజు జరిగింది ఈ రోజు అప్పటిదాకా ఇప్పటిదాకా అవే ఉన్నాయి. వాళ్ళే అడవిని కాపాడుతున్నారు, వాళ్ళే జంతువులు కాపాడుతున్నారు. చెంచులు ఒక్క పులిని వేటాడరు. వాళ్ళు ఏం చెప్తారంటే ఆ పులి మాకు పెద్దోడండి, ఇంటికి పెద్దోడు అంటారు. ఎందుకంటే అది వీళ్ళు వేటాడలేరు, జింకను గింకను అది పోయి చంపేస్తుంది. చంపి అది ఎముకలుంటే తినది, కాలేయం తింటుంది, గుండె తింటుంది, మెదడు తింటుంది, వెళ్ళిపోతుంది. తక్కిన నీళ్ళు తెచ్చుకొని తింటారు. అది మాకు వేటాడి పెడుతుంది, మా ఇంటికి పెద్దోడు. వాళ్ళు ఎక్కడ ఏ జంతువుని చంపరు, ఏ చెట్టు కింద పడి రాయి పండే ఏరుకుంటారు, తేనె తీసుకుంటారు. కానీ వాళ్ళందరినీ చంపేస్తున్నారు. టాటాస్కి ఎక్కువ టూరిజం ఇస్తే నాగర్హోల్ జిల్లాలో కర్ణాటక జేను కుర్బా ఉంటుంది. జేను అంటే తేనె, తేనె తప్ప ఏం తాగడు వాడు, అన్నం తినడు, మాంసం తినడు, ఏం తినడు. వాళ్ళందరూ తీసుకొని పోయి ఊరవతల పడేసింది నాగర్హోల్ టౌన్లో. పడేస్తే వాళ్ళు ఏం తినలేదు కదా, పోలీసు వాళ్ళు కూడా ఏడ్చారు, అయ్యో ఇట్లా ఇంత ఇబ్బంది పడుతుంది. వాడు వారం రోజులు, 10 రోజులు, నెల రోజులు ఉపాసాలు ఉండి 480 మందిని పెడితే 410 మంది మల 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 మాడి చచ్చిపోయారు. ఏం ఎట్లా కూడా గుర్తొస్తుంది జేను కుర్బా, జేను తేనె. ఇట్లా మనుషులు చంపి మన ప్రభుత్వాలు కదా, వాడిని అడవిలోకి పోనీయలేదు. మాది అడవి అంటే మీరు రైట్స్ చూపి, ఇది మాది అంటే చూపి, కాగితాలు చూపించి ఏం చూపిస్తారు వాళ్ళు? జేను కుర్బా గోసి తప్ప ఏం లేదు వానికి. చూపి ఏం చూపించలేదు, మా తాత ముత్తాత సమాధులు ఉన్నాయి అయితే నీ భూమి. వాడిని ఏం చెప్తాడు, వాని భాష వేరే, కన్నడ కూడా కాదు. ఇట్లా అన్ని జాతులను చంపేస్తూ పోయారు. ఇది తలుచుకుంటే గుండె మసులుతుంది. ఎందుకు కగారు లాంటివి వస్తున్నాయి, ఎందుకు అక్కడికి పోతున్నారంటే వాళ్ళు అవన్నీ విని కోపం వచ్చిపోతున్నారు. కానీ ఏమైంది ఇప్పుడు ఈ రోజు పరిస్థితి అంటే శ్రీశ్రీ చెప్పినట్టు 2 రెళ్ళు 4 అంటే జైలు నోరు తెరుస్తాయి, గుండాలు గుండ్రాలు విసురుతారు, మనల్ని బతకనియరు. అందుకని మనం కూడా పెద్ద సంఘం ఒకటి కాదు, దాన్ని విస్తృతపరచాలి, అందరిని ఏకం చేయాలి. చేసి మామూలుగా హైదరాబాద్లో స్లోగన్ ఉంటుండే పూర్వం, మగ్దు మొయిద్దీన్ చెప్పిన స్లోగన్, హమారే మాంగే లేకర్ రహేంగే, కైసే లేంగే లడ్కే లేంగే, కైసే లడేంగే మిల్కే లడేంగే, కైసే మిలేంగే ముట్టి జైసే, పిడికిలా కలుస్తాం. మగ్దుమ్ మొయిద్దీన్ స్లోగన్ అది. అట్లా అందరిని పిడికిలాగా ఏకం చేయాలి, ఒక దగ్గర తీసుకుని పోవాలి. లేకపోతే మనం ఆదివాసులను ఏం కాపాడలేము, అది మనకు కూడా సిగ్గైపోతుంది. ఇది నేను ఇక రెండు విషయాలు చెప్పి ఆపేస్తాను నేను. ఛత్తీస్గఢ్లో ఏం జరిగిందంటే ఐరన్ ఓర్ మైనింగ్ జరిగింది. ఇప్పుడు మహానది, ఇంద్రావతి నదులు కాకుండా దేవతల పేర్ల మీద ఉంటాయి. దేవతలు అనొచ్చు, దయ్యాలు అనొచ్చు. రాగిని, శంకిని, లంకిని ఇట్లా పేర్లు ఉంటాయి వాటి నదులు. అవన్నీ ఎర్రబారిపోయినాయి. ఐరన్ ఓర్ వస్తే దాని వచ్చేస్తే సెడిమెంట్ వస్తే ఎర్రగా అవుతాయి. ఎర్రగా తాగలేకపోతుంది ఆదివాసులు. పశువులు తాగుతారు, మనుషులు తాగుతారు, చెట్లకే చచ్చిపోతున్నాయి. ఏమై ఉంటుందంటే దేవత కోపం వచ్చి, శాకిని దేవత కోపం వచ్చింది, రాగిని దేవత కోపం వచ్చింది. అది ఏం చేయాలంటే పెళ్లి కాని పిల్లలు బలి కావాలి. నువ్వు దూకు, వాడు దూకిండు, ఆగలేదు, ఇంకోటి దూకు, ఏ వాడి తప్పు ఉన్నట్టుంది, ఇంకోటి దూకురా. చిన్న పిల్లల్ని కూడా బలిచ్చిండ్రు. ఆగిందా? ఆగలేదు. వాళ్ళకి ఏం తెలుసు పాపం ఆదివాసులకు. అంత ఘోరమా? రాగిని శాకిని నదుల పేర్ల మీద ఐరన్ ఓర్ చేస్తే చంపడానికి వాళ్ళందరినీ ప్రభుత్వాలు వాళ్ళు చచ్చిపోయి నిధులు పడితే చప్పట్లు కొట్టుకున్నారు. మంచిగా అయింది, ఎందుకంటే అందరూ పోతారు. ఇంత ఆదివాసులకు గుసపుచ్చుకుంటారు. మనం ఏం చేయాలి? మనం పోతే ఎక్కడ పోయినా అదే కనిపిస్తుంది. మనకు కూడా ఒక వ్యూహం పెట్టుకోవాలి. ఆ వ్యూహం తర్వాత మాట్లాడదాం, ఇక్కడ మాట్లాడలేను. ఆ వ్యూహం మనం మాట్లాడదాము. ఈ ఒక చివరికి ఒక ముఖ్యం పర్యావరణం గురించి చెప్తాను. ఈ 250 200 ఏళ్ల పర్యావరణం విధ్వంసమైంది. 454 కోట్ల సంవత్సరాలు భూమి పుట్టని జియాలజిస్టుల అంచనా. పారిశ్రామిక విప్లవం వచ్చినాక నాశనమైంది. ఇంత వేడి ఎప్పుడు లేదు, ఇంకా ముందు వేడెక్కుతుంది. తొందరలోనే 50 డిగ్రీలు వస్తుంది. 50 డిగ్రీలకు వస్తే పొలంలో పనిచేయడానికి పోతే వాడు వడదెబ్బ చచ్చిపోతాడు. ఇప్పటికే ఢిల్లీ భయంకరంగా వేడి ఉంది. అది నోయిడా ఏరియా అంతా హీట్ ఐలాండ్ అయిపోయింది. అర్బన్ హీట్ ఐలాండ్స్ అని మీరు ఎట్లా కొడితే వస్తాయి. పూణేలో ఇక్కడ 38 డిగ్రీలు ఉంటే పూణేలో 45, 46 డిగ్రీలు చిన్నపిల్లలు ముసలి చచ్చిపోతున్నారు. వడదెబ్బ తట్టుకోలేకపోతున్నారు, బయటికి రాకలేకపోతున్నారు. పర్యావరణ విధ్వంసం భయంకరంగా జరిగింది కార్పొరేట్ కంపెనీల వల్లనే. వాడు ఏసీలు ఉంటాడు మంచిగా, బయట బయట ఏమైపోతుంది? అందుకని ఉల్ఫంగర్ అని కార్ల్ మార్క్స్ ఊరికనే అనలే, ఉల్ఫంగరే వాళ్ళు మనుషులు చావనియండి, ఉల్ఫంగరే ఉంటుంది. అందుకని మనము ప్రజలను చైతన్యవంతం చేద్దాం. ఇప్పటికి సముద్రాలు పొంగేటట్టున్నది, అంటార్క్టికా కరిగిపోయింది, ఆ వేడికి ఆర్క్టిక్ కరిగిపోయింది, గ్లేషియర్స్ అన్ని కరిగిపోయినాయి, హిమాలయన్ గ్లేషియర్స్ అన్ని కరిగిపోయినాయి, సైబీరియా మంచెడారి కరిగిపోయింది. అవన్నీ సముద్రంలోకి వస్తున్నాయి. మొత్తం దేశ ప్రపంచంలో ఉన్న నది రేవు పట్టణాన్ని మునుగుతాయి. 2040 10% జిఆర్ఎస్ల అంచనా. ఇమేజరీ, శాటిలైట్ ఇమేజరీ చూస్తే కూడా తెలిసిపోద్ది. 2050 నాటికి 30% ముంబై గేట్ ఉండదు, గేట్ ఇండియా గేట్ ఉండదు, తాజ్ హోటల్ ఉండదు. దానివల్ల చేపలు, రొయ్యలు, పీతలు చచ్చిపోతాయి. అది చచ్చిపోతే హైదరాబాద్లో మాంసం ధర 10,000 రూపాయలు అవుతుంది. బ్లూ ఫుడ్ చచ్చిపోతుంది కదా. అందుకని మానవ జాతి కూడా ఉండదు, ఎక్కువ కాలం ఉండదు. మనం కాపాడుకోవాలి, ప్రకృతిని కాపాడుకోవాలి. కార్పొరేట్ కంపెనీలే మానవ జాతికి శత్రువులు. వాని కూడా శత్రువే, వాడిని ఉంటా అనుకుంటాడేమో కానీ వాడు ఉండడు. కానీ దీనికోసమని మనం ఆదివాసులను కాపాడుకుంటే తప్ప ప్రకృతి ఉండదు. వాడు చెట్టును కొట్టడు, ఎవ్వడు చెట్టును కొట్టడు. చెట్టే దేవత, టోటమిజం అంటారు. అది ఎట్లనో తెలియదు కానీ రెడ్ ఇండియన్స్ టోటమిస్ట్లే, అంటే ట్రీ వర్షిప్పర్సే.
నీగ్రోస్ ట్రీ వర్షిప్పర్సే. బిల్లులు, సంతాలు, సవర్లు అందరు చెట్టే దేవత. తర్వాత పితృదేవతలు, సమాధులు, వాళ్ళ సమాధులు అంటే అవి దేవతలు. అంత సియాటిల్ పోతే న్యూ సియాటిల్ రెండు చెప్పి వీళ్ళే మా దేవతలు అని చెప్పారు. పక్షులు ఎవడు చంపడు, ఎందుకంటే ఎందుకు చంపడు ఆదివాసులు అంటే అది ఎవరు అనుకుంటున్నారు? మా తాత ముత్తాతల ఆత్మయ్య. కిచకిచ అంటున్నాయి, తిన్న బిడ్డ తిన్నరా బాగున్నారా అని అడుగుతున్నాయి, దాన్ని చంపుతారా? అలలు మా తాత ముత్తాతల గుసగుసలు మోసుకొస్తున్నాయి, కుక్కలు అరుస్తున్నాయి, వాళ్ళ ఆత్మలు ప్రవేశించి బాగా బతకండి, ఏమైనా ప్రమాదం వస్తే మేము ఉన్నామని చెప్తున్నాయి. ఇట్లా నమ్ముతారు వాళ్ళు ఆదివాసులు అందరూ. రెడ్డియన్స్, నీ chief of New Seattle Red Indian చెప్పింది అదే అమెరికాలో. నీకు ఎట్లా అమ్ముతా భూమి, భూమి అమ్మన్నాడు వాడు వచ్చి అమెరికా వాడు. నేను ఎవరు, నేను భూమి నేను పుట్టించిన, నేను యజమానినా, నువ్వెవరు కొనడానికి? నేను నీకు అమ్మిపోతా, ఇక్కడ నుంచి వెళ్ళిపోతా. సమాధులు ఉన్నాయి, రోజు పోయిన దండం పెట్టుకోవాలి మా తాత ముత్తాతలు సమాధులకు. నువ్వు పెట్టుకుంటావాడా? మీ తాత ముత్తాతల సమాధులే వదిలేసి వచ్చినావు, నువ్వేమని అంటే అంత నీతి ఉంటుంది వాళ్ళకి. రెడ్ ఇండియన్స్ కావచ్చు, సవర్లకు కావచ్చు, జాతాపు కావచ్చు, అందరికీ చాలా నీతివంతులైన సమాజం ఏదైనా ఉందంటే వాళ్ళే. ప్రకృతిని కాపాడుతుంది కూడా వాళ్ళే, జీవజాతిని కాపాడుతుంది వాళ్ళే. వాళ్ళు పోతే ఇంకెక్కువ తొందరగా ప్రకృతి నాశనం అయిపోతుంది. అది మనల్ని మనం కాపాడుకోవడానికైనా ఆదివాసులు ఉండాలి. చిన్న విషయం మనం చెప్పేది, రోగ లక్షణం. రోగం అక్కడుంది, కార్పొరేట్ కంపెనీల తొడేలు ఆకలిలో ఉంది, వృకోదరులు వాళ్ళు అక్కడ ఉంది. దాని నుంచి మనం కార్పొరేట్ కంపెనీ అన్నిటి మీద యుద్ధం చేయాలి, లేకపోతే మొత్తం నాశనం అయిపోతాం. ప్రభుత్వాలన్నీ వాళ్ళ చెప్పు చేతులు ఉన్న బానిసలు. శ్రీశ్రీ చెప్పినట్టు బానిస ఒక్కొక్క బానిస ఒక్కొక్క బానిస ఒక్కొక్క బానిస. ఓరి వెర్రి వెంగలప్పగా అన్నాడు ఆయన. వెర్రి వెంగలప్పనే కాదు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి కూడా అంతే, గతంలో ఉన్న అంతే, ఇప్పుడున్న అంతే. అందుకని వీళ్ళందరికీ సోయేటట్టు చేయాలంటే ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం, collective political consciousness of the people. రెండవది, చైతన్యాన్ని పోరాటంగా మార్చాలంటే స్ట్రగుల్కు పునాది ఏంటంటే సాలిడారిటీ బేస్డ్ స్ట్రగుల్, సంఘీభావం పునాదిగా స్ట్రగుల్ ఉండాలి. వాళ్ళని ఆ పోరాటం చేయమంటాం. సంఘీభావం ఏది? ఈ మీటింగ్ అనేది సంఘీభావం, సంఘీభావం సృష్టించాలి. దీనికోసం అన్ని చోట్ల మీటింగ్లు పెట్టాలి. నిజానికి నాకు గొంతు లేకపోయినా డాక్టర్ దగ్గర పోవాల్సి వచ్చినా నేను వచ్చినా ఏమనుకోవద్దు మీరు, నేను చెప్పింది అందరికి వినిపిస్తుందో లేదో కానీ నేను సమస్య ఉన్న డాక్టర్ ఏమో రాసిందంటే ప్రిస్క్రిప్షన్ మోహన్ రెడ్డి ఆయన రాసింది అట్మోస్ట్ రెటిసెన్స్, అట్మోస్ట్ రెటిసెన్స్ అంటే టోటల్ వాయిస్ రెస్టే మందని చెప్పి, వాయిస్ రెస్ట్ అని. అయినా సరే నేను మాట్లాడుతున్నా, డాక్టర్ కోపం వస్తేమో అయినా సరే వచ్చింది. ఎందుకంటే ఇది చాలా మంచి సమావేశం. ఇది ఏం చేయాలో మనం ఆదివాసులను కాపాడుకోవాలి. ఆదివాసులు లేకపోతే మొత్తం పోతుంది. మూలవాసులు కాపాడుకోవాలి, అప్పుడే ప్రకృతి ఉంటుంది. లేదు ప్రకృతి పోతుంది, మానవ జాతి కూడా అంతరిస్తుంది. వాళ్ళే మన మూల పురుషులు. దానికోసం మనం ఉమ్మడి ప్రజల చైతన్యం, ప్రజల ఉమ్మడి రాజకీయ చైతన్యం, సంఘీభావం పునాదిగా పోరాటం, ఈ రెండింటికి సిద్ధపడాలి. నమస్కారం.